సాయిరామ్. శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ అమ్మవారి కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ అందరూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే గనుక, బిడ్డ ఆలోచించకు, సమయం లేదు, ఈ క్షణం నీకు విలువైనది, వెంటనే ఈ 50 లక్షల రూపాయల చెక్కును తాకు, వెంటనే ఈ ధనాన్ని నీ సొంతం చేసుకోమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే అమ్మవారు మనకు అందించాలి అని అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అమ్మవారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. సందేశం వినే ముందు ఎవరైతే అమ్మవారు అంటే నమ్మకం ఉందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వినడం స్టార్ట్ చేయండి. కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అనే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే అమ్మవారు ఏమి చెప్పినా కూడా మన జీవితాలకు ఎంతగానో కనెక్ట్ అవుతూ ఉన్నాయక్క అని చాలా మంది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తున్నారు, మెయిల్ పెడుతున్నారు. అంత మాత్రమే కాదండి, ఫోన్ చేసి కూడా చెప్తూ ఉన్నారు. మీరు ఎన్ని చాట్లు ఎన్నోసార్లు పూజలు చేసుకుని లేదంటే వేరే వేరే ప్రయత్నాలు చేసుకుని విసిగిపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నా కూడా మీరైతే అమ్మవారిని ఎప్పుడు కూడా నమ్ముకుంటూ అమ్మవారి మీద ప్రేమ చూపిస్తూ అలాగా ఉండడం వల్లనే ఇటువంటి అవకాశం దక్కింది అని చెప్పి నా అభిప్రాయం. అయితే మీరందరూ కూడా చక్కగా ఎప్పుడూ కూడా ఎటువంటి సమస్యలు లేకోకుండా మనస్ఫూర్తిగా ఆనందంగా అమ్మవారిని సేవ చేసుకుంటూ అమ్మవారిని ఎప్పుడు స్మరించుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా ఏదో ఒక రోజైతే మంచి జరుగుతుంది. ఖచ్చితంగా మీరైతే అందరూ అదే అంటూ ఉన్నారు, ఎన్నో రకాల సమస్యల నుండి బయటపడి మేము ఆనందంగా ఉంటున్నాము అక్క, ఈ యొక్క సందేశం అయితే మాకు ఎంతగానో సహాయకరంగా ఉంటున్నాయి, మాకు చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నాయి అని చెప్పి అటువంటి ఆనందాన్ని మరి అంతగా ఇస్తున్నప్పుడు మీరు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు. అమ్మవారి యొక్క సహాయంతోనే మనం బయటపడి ఆనందంగా ఉంటున్నాము. అమ్మవారి యొక్క సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు చాలా సమయాన్ని నువ్వు వృధా చేశావు తల్లి, ఇకపై నీకు సమయం లేదు. ఇప్పుడు నీకు ఉన్న ప్రతి క్షణము కూడా చాలా విలువైనదమ్మా. నీకు ధనం రావడం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయావు. నీకు దక్కవలసిన ధనం అనేది నీకు దక్కకుండా చాలా బాధపడుతూ ఉన్నావు. అసలు నువ్వు సంపాదించిన సొమ్ము అనేది నీ చేతిలో నిలవక ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నావు. అసలు ధనం నీ జీవితంలో ఒక సమస్యగా మారింది కదూ. అమ్మా, ఎన్నో రకాల కష్టాలు పడ్డాను, ఎన్నో రకాల సమస్యలను చూశాను, జీవితం అంటే ఏంటో పూర్తిగా నేను తెలుసుకున్నాను. కానీ అంతా తెలిసేసరికి, జీవితం అంటే ఏంటో పూర్తిగా అర్థం చేసుకునేసరికి నా చేతిలో చిల్లి గవ్వ అనేది లేకుండా పోయిందమ్మా అని చెప్పి, ధనం అనేది ఇప్పుడు నాకు చాలా ముఖ్యం అమ్మా, నాకు రావలసిన ధనం నాకు వచ్చేలా చూడు తల్లి అని చెప్పి నువ్వు అడుగుతూ ఉన్నావు. కొంతమంది అమ్మ రేయనక పగలనక సంపాదిస్తూనే ఉన్నాను, ధనం కోసం తాపత్రయపడుతూనే ఉన్నాను, దానికోసం కష్టాన్ని కూడా చేస్తూ ఉన్నాను, అయినా కూడా నాకు దక్కవలసిన ధనం అనేది నాకు దక్కడం లేదమ్మా అని చెప్పి ఇబ్బంది పడుతూ ఉన్నావు. బిడ్డా, జీవితం అంటేనే ఒక కష్ట సమయం అనేది ఒకటి ఉంటుంది, ఒక సుఖ సమయం అనేది కూడా ఉంటుంది. కష్ట సమయాన్ని చూసి భయపడేవాళ్ళు, సుఖ సమయాన్ని చూసి సంతోషపడేవారు జీవితంలో ఎప్పుడూ కూడా ముందడుగు వేయలేరు. నువ్వు చూడని ధనము కాదు, నువ్వు సంపాదించని ధనము కాదు, ఇవాల్టి రోజున నీ చేతిలో ధనము లేదు అని చెప్పి నలుగురు నిన్ను చిన్న చూపు చూడవచ్చు. కానీ రేపటి రోజున నువ్వు సంపాదించిన ధనం కంటే ఎక్కువ ధనము నీకు అందబోతుంది బిడ్డ. ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథను జాగ్రత్తగా విను, ఇప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక నలుగురు వ్యాపారస్తులు ఉన్నారు. నలుగురు కలిసి చాలా క్రమశిక్షణ వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. వ్యాపారంలో మెలకువలు ఏంటి అంటే, వ్యాపారం ఎలా చేస్తే లాభాలు వస్తాయి, ఎలా చేస్తే నష్టాలు జరుగుతాయి అని చెప్పి ఆ నలుగురికి బాగా అర్థమవుతుంది. ఆ నలుగురిలో ఒకరు మాత్రం ఏమీ తెలియని అమాయకుడు అని చెప్పి మిగతా ముగ్గురు అనుకుంటూ ఉంటారు. వీరందరూ కూడా ఒకరోజు అడవిలో ప్రయాణం చేసి వేరే దేశానికి వెళ్ళవలసి ఉంది. అయితే అడవిలో గుర్రాలు పట్టుకుని వాళ్ళ ప్రయాణాన్ని అయితే మొదలు పెడతారు. అడవి మార్గంలోకి మధ్యలోకి రాగానే వారికి కొన్ని బంగారపు చెట్లు అనేవి కనిపించాయి. ఒక్కసారిగా నలుగురు ఆ బంగారపు చెట్లను చూసి ఆశ్చర్యపోయారు. కానీ అప్పటికే చాలా దూరం ప్రయాణించిన వారికి కడుపులో ఆకలి కూడా బాగా వేస్తూ ఉంటుంది, దాహం కూడా అనిపిస్తుంది. అసలు ఈ ఆకలి తీర్చుకోవడం కోసమే దారిలో ఏం దొరుకుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్న సమయంలో వారికి ఈ బంగారపు చెట్లు అనేవి కనిపించాయి. వారికి తెలియకుండానే ఆ బంగారపు చెట్లను చూచి వారి నలుగురికి మనసులో ఆశ అనేది కనిపిస్తుంది. ఆ దెబ్బతో ఈ బంగారంతో మేము ధనవంతులుగా అయిపోతూ ఉన్నాము, ఇన్ని సంవత్సరాలు మనం మంచి పడిన కష్టమంతా కూడా వృధా. ఎందుకంటే ఎప్పుడూ ఈ అడవిలోకి రావాల్సింది, ఈ బంగారాన్ని చూడవలసింది, ఈ బంగారాన్ని అంతా కూడా తీసుకుని వెళ్ళిపోవలసింది, మేము ఎక్కడో ధనవంతులుగా అయిపోయేవాళ్ళం ఎప్పుడూనే అని చెప్పి వారు మనసులో అనుకుంటూ ఉంటారు. ఆ ముగ్గురు ఆలోచించినట్లుగా ఆ ఒక్క వ్యక్తి మాత్రం ఆలోచించలేదు. అతను ఏమనుకుని అంటూ ఉన్నారంటే, ఈ బంగారపు చెట్లు పక్కన ఉన్న బాదం చెట్టును, యాపిల్ చెట్లు, బత్తాయి చెట్లను అతను చూసి, ఆహా, ఇందాక నుంచి ఆకలితో మనకు ఆకలిస్తుంది, నా కడుపుకు ఆహారం దొరికింది అని చెప్పి సంతోషపడతారు. ఇక నలుగురు కూడా ఆ గుర్రాలు దిగుతారు. గుర్రాలు దిగి అందరూ కూడా వారి దగ్గర ఉన్న గోతాలు తెరుచుకుని ఆ గోతాలలో బంగారం మొత్తం కూడా వేసుకుంటారు. వారి దగ్గర ఉన్న గోతాలు మొత్తం కూడా నిండిపోతాయి. ఒక్కొక్కటిగా గుర్రాల మీదకు ఎక్కించుకుంటూ ఉన్నారు. కానీ ఆ నలుగురిలో ఇంకొకరు మాత్రం బాదం పండ్లను, బత్తాయి పండ్లను, యాపిల్ పండ్లను వీటన్నిటినీ కూడా గోతాల నిండా నింపుకుని అతని యొక్క గుర్రం మీదకు ఎక్కించుకున్నారు. మిగతా ముగ్గురు చూసి పకపక నవ్వుతారు. అరే, మేము అనుకున్నది నిజమే కదా, ఇంత బంగారం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే తిండిపోతు వాడిలాగా తినడానికి నీకు ఇప్పుడు తిండి గురించి ఆలోచించుకుంటూ బత్తాయి పండ్లను, బాదం పండ్లను గోతాలకు నింపుకుంటున్నావా? జీవితంలో ఇంత బంగారాన్ని ఎప్పుడైనా చూసావా? ఇకపై చూస్తావా చెప్పు? ఆ నమ్మకం అయితే నీకుందా? ఇప్పుడు దొరికిందే అవకాశం అని చెప్పి బంగారాన్ని గోతాల్లోకి ఎత్తుకుని వెళ్ళాలి, కానీ నీకు ఇప్పుడు తిండి కావలసి వచ్చిందా అని చెప్పి మిగతా ముగ్గురు నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ నాలుగు అతను ఏమి సమాధానం చెప్తాడు అంటే, మనం మార్గ మధ్యంలో బంగారం కనిపిస్తుంది అని చెప్పి కలలో కూడా మనం ఊహించలేదు, మనం ఆకలి కోసం పండ్లు దొరుకుతాయేమో అని చెప్పి వెతుక్కుంటున్న క్షణంలో మనకు ఈ బంగారం కనిపించింది. కానీ మన ఆకలిని పక్కన పెట్టి బంగారాన్ని వెతుక్కోవడం అనేది, బంగారాన్ని గోతాల్లో నింపుకోవడం అనేది ఎంతవరకు సరైన పని? నాకైతే అర్థం కావడం లేదు. ఆకలితో చచ్చిపోయామే అనుకో, ఈ బంగారాన్ని ఏమి చేసుకుంటాము? చచ్చిపోయిన తర్వాత మన శవాల మీద నుంచి ఈ బంగారాన్ని మరొకరు తీసుకుని వెళ్ళిపోతారే తప్ప మన ఆకలి అనేది తీరదు కదా. అప్పుడు ఈ ఆకలిని తీర్చుకుని ఉంటే, బ్రతికి ఉంటే మనం ఇటువంటి బంగారాన్ని ఎంతైనా మన తెలివితేటలతో సంపాదించుకోవచ్చు అని చెప్పి చెప్తారు. అరే పోరా పిచ్చోడా, మాకు ఇప్పుడు ఈ బంగారమే ముఖ్యం, నువ్వు ఒక పిచ్చోడివి, నీకు నచ్చినట్లుగా నువ్వు చేసుకో అని చెప్పి వారు మాత్రం బంగారం దొరికిందే అదనుగా జేబుల్లోనూ ఇంకా వారి యొక్క చొక్కాల్లోనూ పంచెల్లోనూ అన్నిటిలోనూ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ మొత్తాన్ని కూడా వారి యొక్క గుర్రం మీదకు ఎక్కించుకుని ఆ ముగ్గురు కూడా బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక నాలుగో అతను మాత్రం తిండిని కేవలం ఆహారాన్ని మాత్రమే గుర్రం మీద ఎక్కించుకుని వెళ్తూ ఉంటారు. ఇక వారి ప్రయాణం అయితే మళ్ళీ మొదలైంది. ప్రయాణంలో వారు అడవి మార్గం మధ్యలో మాత్రం ఉన్నారు. కానీ వారికి ఈ దేశం దాటి మరొక దేశం వెళ్ళాలి అని చెప్పి మర్చిపోయారు. వారు ముగ్గురు కూడా మనసులో అనుకున్న మాట ఏమిటంటే, 4 రోజులు తినకపోతే ఈ ప్రాణాలు ఏమీ పోవు, బ్రతికి ఉంటామని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఈ నాలుగవ అతను మాత్రం అలా అనుకోలేదు. ఇక గుర్రాలు ఎక్కి ప్రయాణం మొదలు పెట్టారు. ఇక అలా ఒక రోజు ప్రయాణిస్తారు. ఒకరోజు వారికి ఒక్కొక్కరికి కడుపులో మంటలు మొదలవుతాయి. ఇక అతని దగ్గరికి వస్తారు. అరే, నిజంగా చచ్చిపోయేటట్లు ఉన్నాంరా, చాలా ఆకలి వేస్తుందిరా, నీకు పుణ్యం ఉంటుంది, మేము నీతో పాటు ఉన్న స్నేహితులమే కదా, అందరం ఒకే చోట కలిసి వ్యాపారం చేసుకున్న వాళ్ళమే కదా, దయచేసి మాకు 2 పండ్లు ఇవ్వరా అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటారు. అవునా, మీకు నేను 2 పండ్లు ఇవ్వాలా? మీరు అన్నట్లుగా మీరు వ్యాపారస్తులే, నేను వ్యాపారస్తుణ్ణే, కనుక వ్యాపారం ఆలోచనలతోనే నేను మీకు 2 పండ్లు ఇవ్వాలంటే మీ దగ్గర ఉన్న బంగారంలో కొంచెం ఇవ్వాలి అని చెప్పి చెప్తాడు అతను. ఇక వారు అయితే మీ దగ్గర ఉన్న బంగారంలో నాకు కూడా వాటా ఇవ్వండి, అప్పుడే నేను మీకు ఈ పండ్లు అనేవి ఇస్తాను అనేసి అంటారు. ఒక వ్యాపారస్తుడిగానే ఆలోచించి వాళ్ళ ముగ్గురు కూడా వారి దగ్గర నుంచి బంగారాన్ని అయితే సగం సగం అతనికి ఇస్తారు. అలా ఇవ్వడం వల్ల ఇప్పుడు అత్యంత ఎక్కువ బంగారం ఈ నాలుగో వ్యక్తి పండ్లు ఉన్న వ్యక్తి దగ్గరికే వచ్చేస్తుంది. ఎందుకని అంటే కనుక ముగ్గురు దగ్గర కంటే కూడా ఇతని దగ్గరే బంగారం ఎక్కువగా ఉంది. అప్పుడు అనుకుంటారు ఇతను తెలివైన వ్యాపారస్తుడు అని చెప్పి. కనుక బిడ్డ, అతను ప్రతి క్షణాన్ని కూడా వ్యాపారస్తుడిలా తెలివిగా మార్చుకున్నాడు. ప్రస్తుతం నీ జీవితానికి ఏది అవసరమో దాని గురించి నువ్వు ఆలోచించు. అప్పుడు నీ ఆలోచన దేని వైపు అయితే ఉంటుందో ఆ ఆలోచన ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తే కనుక నీకు కావలసిన ధనం, నువ్వు కోరుకున్న ధనం చాలా తేలికగా నీ దగ్గరకు వస్తుంది అని చెప్పి గుర్తుంచుకో. ప్రతి క్షణము విలువైనదే, ప్రతి ఆలోచన కూడా విలువైనదే. కనుక నువ్వు ఇప్పుడు ధనం లేక ఇబ్బంది పడుతున్నావని చెప్పి నాకు అర్థమైంది తల్లి. ఎన్నో రకాల అవమానాలను పడ్డావు, ఎన్నో రకాలైన బాధలను అనుభవించావు. డబ్బు లేదని చెప్పి చిన్న చిన్న కోరికలను కూడా చంపుకుంటూ ఈ చిన్న జీవితంలో ఎన్నో రకాల కష్టాలను పెట్టుకుని, అంటే కన్నీరుతో రోజులు కన్నీరు పెట్టుకుని నాలుగు గోడల మధ్య నలిగిపోయావు. అయితే ఇకపై నీకు అటువంటి అవసరం అనేది లేకుండా చేస్తున్నాను. నువ్వు పడుతున్న బాధలన్నింటిలోనూ కూడా న్యాయం ఉంది బిడ్డా. ఎప్పుడైనా కానీ నిజం మాట్లాడుకుంటే న్యాయమే గెలుస్తుంది. ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారందరి నోళ్ళు మూసుకునే రోజు అయితే చాలా తొందరలోనే ఉందమ్మా. కానీ నువ్వు మాత్రం కాస్తంత ఓపిక పట్టు బిడ్డ. అంతా మంచి జరిగేలా నేను చూసుకుంటాను తల్లి. దేని గురించి కంగారు పడకు. ముఖ్యంగా దేని గురించి నువ్వు భయపడకు కూడా. ఎందుకంటే నువ్వు భయపడే అంతగా నీ జీవితంలో ఏది జరగదమ్మా. ఇది మాత్రం నువ్వు గుర్తుంచుకో బిడ్డ. ఆర్థికంగా నువ్వు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావుగా. ఎన్నో ఆర్థిక సమస్యలు నీకు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా నేను ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉన్నాను. వాటన్నిటినీ కూడా తీర్చే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. తప్పకుండా నీకు సమస్యలు అనేవి ఒక్కొక్కటిగా తీరిపోతాయి అని చెప్పి గుర్తుంచుకో. నీకు ఎన్నో చోట్ల డబ్బు నీకు రావాల్సి ఉంది. ఎవరు డబ్బులు ఇబ్బందులు పెట్టకుండా సతాయిస్తున్నారో, ఎవరు నిన్ను ఏడిపిస్తున్నారో వారందరి నోర్లు కూడా మూతపడే రోజు వచ్చింది. వారే వారి యొక్క చేతులతో నీ డబ్బులను తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతారు అని నేను నీకు చెప్తున్నాను బిడ్డ. కొంతమందికి నువ్వు తీర్చవలసిన అప్పులు ఉన్నాయి. ఆ అప్పులు అనేవి నువ్వు ఎలా తీరుతుంది అని చెప్పి భయపడిపోతూ ఉన్నావు కదూ. వారనే మాటలు మనసులో పెట్టుకుని చాలా బాధపడిపోయావు. తప్పకుండా వారి యొక్క అప్పు అనేది నువ్వు చాలా తొందరలోనే తీర్చేస్తావమ్మా అని చెప్పి కూడా నువ్వు గుర్తుంచుకో తల్లి. ఇక ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాల సమస్యలు అనేవి నిన్ను ఒక్కసారిగా చుట్టుముట్టాయి. కానీ ఆ సమయానికి ఆ సమస్య తీర్చుకోవడానికి కూడా నీకు డబ్బే కాదు, డబ్బు లేకనే కదా నువ్వు ఇప్పుడు ఇబ్బంది పడిపోతూ ఉన్నావు. నీ యొక్క కుటుంబం ఏదైతే ఉందో నీ కుటుంబంలో ఒక వివాహం జరిపించాలని చెప్పి నీవు చాలా ఆశగా కూడా ఎదురు చూసావు. కానీ ఆ వివాహం జరిపించుకోవడానికి కూడా కావలసినటువంటి ధనం అనేది నీ దగ్గర లేక నువ్వు చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నావు. ఎవరికి చెప్పుకోవాలో నీకు తెలియలేదు. ఎవరికి చెప్పుకున్నా కానీ నిన్ను హేళనగా చూస్తున్నారు, నిన్ను తక్కువగా చూస్తారు అని చెప్పి బాధపడ్డావు. తప్పితే నీ యొక్క సమస్య అనేది తీరుతుందని చెప్పి నమ్మకం అనేది నీకు లేకుండా పోయింది కదూ తల్లి. ఇంకా నీ బిడ్డలు కూడా నిన్ను కాస్త సతాయిస్తూ ఉన్నారు. నీ బిడ్డల జీవితంలో కూడా ఒక గొప్ప మార్పు అనేది రాబోతుందమ్మా. అన్నిటికీ కూడా డబ్బు అనేది మూలాధారం. నీ జీవితంలో ఇప్పుడు కనుక నువ్వు ఊహించనంత ధనం అనేది నీ చేతిలో పడేలా నేను చూస్తాను. కనుక నువ్వు ఇప్పుడు చెప్పే కొన్ని ముఖ్యమైన విషయాలు నువ్వు జాగ్రత్తగా గమనించుకుంటే కనుక తల్లి, ఈరోజు మంచిగా నీకు ప్రతిరోజు కూడా చాలా విలువైనది. అవసరం లేని ఆడంబరాల కోసం కానీ, అనవసరమైన ప్రయాణాలు కానీ చేస్తూ నీ దగ్గర ఉన్న డబ్బును నువ్వు ఖర్చు చేయవద్దు. ఇక ముఖ్యంగా నీ దగ్గర ఉన్న కాస్తంత కొద్దిపాటి ధనాన్ని కూడా ఉపయోగించుకుని ఆ ధనాన్ని పొదుపు చేసుకునే ప్రయత్నం అయితే చెయ్యి. అంతకు తప్పితే ఆ ధనంతో ఎప్పుడైనా కొనేద్దాం మాత్రమని అనుకోవద్దు, అలా ఆలోచించవద్దు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా? వృధా ఖర్చులను మాత్రం అసలు పెట్టవద్దు. ఇక అన్నిటికీ కూడా ముఖ్యమైనది నలుగురిలో ఆడంబరంగా కనపడడం కోసం బట్టలకు ఇప్పటికే నువ్వు చాలా ఖర్చు చేసేసావు. కనుక నువ్వు ఇప్పటి వరకు ఉన్న బట్టలను జాగ్రత్తగా వాడుకుని ఎక్కువ ధనాన్ని బట్టలకు ఖర్చు పెట్టకుండా చూసుకో. తెలివిగా ఆ డబ్బు మీద రూపాయి మీద రూపాయి ఇలా పెరుగుతూ ఉంటుంది అని చెప్పి నువ్వు ఆలోచించుకో. ఆ విధంగా ఆలోచన చేసి పొదుపు చేసే ప్రయత్నం అయితే నువ్వు ఇప్పటి నుంచి మొదలు పెడితే గనక నీ జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది వస్తుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకో తల్లి. నీ యొక్క భవిష్యత్తు అనేది మారాలి అంటే కనుక నువ్వు ముందు నీ దగ్గర నుంచేనే మొదలు పెట్టాలి. మొదటి అడుగు నువ్వే వేయాలి అని చెప్పి గుర్తుంచుకో. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి, అనారోగ్యం నిన్ను ఇబ్బంది పెడుతుంది కదూ, ఆ మానసికంగా కూడా దానివల్ల ఇబ్బంది పడ్డావు, కృంగిపోయావు. కానీ అవి చిన్న చిన్నవే తల్లి, ఎలా వచ్చాయో అలాగే దూరం అయిపోతాయి. నీకున్న అనారోగ్యం పోతుంది. దాని గురించి నువ్వు ఆలోచించవద్దు, భయపడవద్దు. మానసిక రోగం అనేది పెద్ద జబ్బు అమ్మా. నీవు దేని గురించి ఆలోచిస్తూ ఉంటావో నీ యొక్క శరీరంలో దానికి సంబంధించినటువంటి మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. కనుక దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించే ప్రయత్నం చేయకు. ఎక్కడ విన్నది అక్కడ వదిలేయడం నేర్చుకో తల్లి. ఎప్పుడైనా కానీ నీ లైఫ్ అనేది నీ చేతుల్లోనే ఉండాలి, కానీ వేరే వారి యొక్క మాటలకి తగ్గట్టుగా వారి యొక్క ట్రాప్లోకి నువ్వు పడకూడదు. నీ జీవితాన్ని నువ్వు అందంగా ఎలా మార్చుకోవాలి, ఎలా సరిదిద్దుకోవాలి, ఒక క్రమశిక్షణగా నీ జీవితం ఎలా దారిలో పెట్టుకోవాలి అని మాత్రమే చెప్పి నువ్వు ఆలోచించుకో. నువ్వు క్రమశిక్షణగా ఉన్నప్పుడే కదా నీ పిల్లలు కూడా క్రమశిక్షణలో పెరుగుతారు అని నువ్వు తెలుసుకో. జీవితంలో ఒక డిసిప్లిన్ అనేది అలవాటు చేసుకున్న మనిషి దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుంది తల్లి అని నువ్వు చెప్పి గమనించుకుంటూ ఉండు. డబ్బును ఎవరైతే ఎక్కువగా గౌరవిస్తారో వారి దగ్గర లక్ష్మీ నివాసం ఉంటుంది. ఇక అన్నిటికంటే కూడా ముఖ్యమైన విషయం ఏమిటో తెలుసా? నువ్వు చేసే పని పట్ల శ్రద్ధ, గౌరవం ఉండాలి. అంత మాత్రమే కాదు, నీ యొక్క చిన్న చిన్న సీక్రెట్స్ని, నీ యొక్క పర్సనల్ విషయాలను నలుగురిలో పెట్టుకోవద్దు తల్లి. దానివల్ల నువ్వు నవ్వుల పాలయ్యే అవకాశమే ఉంటుంది. కానీ పనికి మాలిన మాటలు ఒక్కటి కూడా నీకు ఒక్కళ్ళు కూడా చెప్పరు. ఉద్యోగం అన్నిటినీ కూడా నీ యొక్క అదుపులో ఉంచుకుని నీ యొక్క కోపాన్ని నువ్వు కంట్రోల్లో ఉంచుకుంటే, ఒక క్రమశిక్షణ వైపు కనుక నువ్వు నడిస్తే కనుక నువ్వు కోరినంత ధనం 50 లక్షలు కాదు బిడ్డ, నీ జీవితంలో ఇంకా అంతకు మించిన కోట్ల రూపాయల ధనం నువ్వు తప్పకుండా చూస్తావు నీ కళ్ళతో. ఆ ధనాన్ని తాకావు కనుక ఇక నీవు లక్ష్మీ కటాక్షం కలిగేలా నేను చేస్తాను. నీ చిన్న చిన్న కోరికలను చంపుకోవాల్సిన అవసరం లేదమ్మా. దేని గురించి భయపడవలసిన అవసరం అంతకంటే లేదు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ వెనుక నేనున్నాను అని చెప్పి నువ్వు గుర్తుంచుకుంటే, నమ్మకం ఉంచుకుంటే చాలు బిడ్డ. నీకు ఈరోజు చెప్పాలి అనుకున్న విషయం నీకు నేను చెప్పాను. ఆ తరువాత నీ ఇష్టం, నువ్వు అదే బాటలో నడుస్తావని అనుకుంటున్నాను. ఈ సందేశంలోని పరమార్థం గ్రహిస్తావని కూడా అనుకుంటూ ఉన్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అమ్మవారైతే అత్యద్భుతమైన సందేశం ఇచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీకు చాలా అంతర్యం మీ అందరికీ కూడా అర్థమైంది అని అనుకుంటున్నాను. అర్థమైంది అని చెప్పి మాకు నచ్చింది అని అనుకున్నవారు, మా వెనుకే అమ్మవారు ఉన్నారు అనుకునేవారు తప్పకుండా మన వీడియోకైతే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, మీరు మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మరి మీకు నచ్చింది కాదు, మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు నమస్కారం. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.